Hi friends, welcome to my channel. ఇక పంతులు గారు అంటూ ఉంటారు, అమ్మ కన్యాదానం చేసే దంపతులు వచ్చి అబ్బాయి కాళ్ళు కడగండి అని అంటారు. ఇక అలా అనడంతో పద్దు వాళ్ళ నాన్న లేకపోవడంతో అఖిలాండేశ్వరి శ్రీహరి అయితే వచ్చి వెంకి కాళ్ళు అయితే కడుగుతూ ఉంటారు. తరువాత పంతులు గారు అంటూ ఉంటారు, అమ్మ కడిగిన నీళ్లతో నెత్తి మీద జిమ్ముకోండి అని అంటూ ఉంటారు. ఇక అలా అనగానే ఏంటి వీడి కాళ్ళు కడిగిన నీళ్లు నేను తల మీద చిమ్ముకోవాలా, నేను చిమ్ముకోను అని అంటూ ఉంటుంది. ఇక శ్రీహరి అఖిల అని అనడంతో ఇక చేసేది ఏమీ లేక తలపైన చిమ్ముకొని ఇక కిందకి వెళ్ళిపోయి నించుంటారు. ఇక పంతులు గారు అంటూ ఉంటారు, బాబు ముహూర్తం సమీపించింది, మాంగళ్యధారణ కానివ్వండి అని అనడంతో మాంగళ్యం అందరికీ చూపించి ఇక వెంకి అయితే ఆ తాలిబొట్టు తీసుకుని ముసుగు వేసుకుని కూర్చుని ఉన్న అమ్మాయి మెడలో అయితే ఆ తాలిబొట్టు కట్టేస్తాడు. ఇక కట్టేసిన తరువాత బంధువులంతా కూడా అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇక వెంకి తాళి కట్టేసి అలా పీటల మీద కూర్చుంటాడు. ఇక అప్పుడే అక్కడికి పద్దు పరిగెట్టుకుని వచ్చి బావా బావా అని అయితే అరుస్తూ ఉంటుంది. ఇక అలా అనగానే ఏంటా అని తల పైకెత్తి చూడగా పద్దుని ఎదురుకుండా చూసి వెంకీ అయితే షాక్ అయిపోతాడు. పద్దు నువ్వు ఇక్కడున్నావేంటి, మరి ఇక్కడున్నది ఎవరు, నేను తాళి కట్టింది ఎవరు అని వెంకీ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పద్దు వాళ్ళ అమ్మ కూడా చాలా బాధగా అలా చూస్తూ ఉంటుంది. మరి వెంకీ తాళి కట్టింది మ్యాగీకేనా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం. ఈ వీడియోని డైలీ మిస్ అవ్వకుండా చూడాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.